ఇప్పుడు మనం ఈ చండీ యంత్రాన్ని అర్చించడానికి అంటే చండీ యంత్రంలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి దేవతల్ని కూడా, ఆ పరివార దేవతలు, ఈ వివిధ రకాలైన దేవతలు అంతా ఎవరు అంటే చండీకి పరివార దేవతలు. చండీ ఉపాసన చేయాలి అంటే కేవలము ఆ చండీ దేవత యొక్క మంత్రం ఒకటి చేస్తే సరిపోదు. మేము చండీ హోమం చేస్తామండి, చండీ హోమం చేసినంత మాత్రం చేస్తే సరిపోదు. చండీ యొక్క పరివార దేవతలు ఉంటారు. ఆ పరివార దేవతలను ఎవరు రక్షిస్తారు? వీళ్ళంతా కూడా ఆవిడ ఉండే చోట చుట్టూ ఉంటారు. ఆవిడకి ఇదంతా ఒక కోటరి, ఆవిడ చుట్టూ కాపలా కాస్తూ ఉంటారు. మరి ఈ దేవతలంతా కూడా ఎవరు అర్చన చేస్తారు? మనమే చేయాలి. చండీ దేవత ప్రీతి మనం పొందాలి అంటే, ఆవిడ యొక్క ప్రేమకి, ఆవిడ యొక్క అభిమానానికి మనం పాత్రలు కావాలి అంటే, ఆవిడ యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మనకి లభించాలి అని కనుక అనుకున్నట్లయితే ఈ పరివార దేవతలందరినీ అర్చించాలి. ఎక్కడైనా అంతే. దేవత యొక్క యంత్రార్చన చేసేది ఎందుకు అంటే ఆ దేవత యొక్క పరివార దేవతలందరినీ కూడా మనం అర్చన చేయాలి, తప్పనిసరిగా అర్చన చేయాలంతే, చేసి తీరాలి. అందుకే ఇప్పుడు ఈ చండీ యంత్రార్చన అనేది చేస్తున్నాం మనం. ఈ చండీ యంత్రార్చనలో ఈ యంత్రార్చన చేయటానికి మామూలుగానే మనం ఈ అర్చన చేయటానికి కావాల్సిన పద్ధతులన్నీ కూడా ఆచరించాలి. ఇది ఎప్పుడు కూడా శ్రీ సూక్త విధానంతో ఈ పూజ అనేది చేయాలి. చండీ అనే స్త్రీ దేవతా శక్తి కదా. స్త్రీ దేవతల్ని అర్చించేటప్పుడు శ్రీ సూక్తాన్ని వాడుకోవాలి. పురుష సూక్తం వాడకూడదా అండి? వాడచ్చు. ముందు శ్రీ సూక్తం చెప్పి తర్వాత పురుష సూక్తం చెప్పాలి. అదే పురుష దేవతల్ని అర్చించేట్లయితే ముందు పురుష సూక్తం చెప్పి తర్వాత శ్రీ సూక్తం చెప్పాలి. ఈ విషయాన్ని మనం గుర్తించాలి. సరే, ఇప్పుడు ఈ చండీ దేవతని అర్చించడానికి మండపారాధన అనేది మనం తయారు చేసుకోవాలి. ఈ మండపారాధన మీద, ఆ మండపం మీద అష్టమాతృకలు, నవగ్రహాలు వీళ్ళందరినీ కూడా మనం ఆవాహన చేయాలి. మామూలుగా చేసే మండపారాధనే, దాని మీద దేవతలందరినీ ఆవాహన చేయాలి. కాకపోతే ఇక్కడ ఒక్క ఇది ఉంది. ఏమిటి అంటే, ప్రత్యేకంగా మనం గనక స్త్రీ దేవతల్ని అర్చన చేస్తూ ఉన్నప్పుడు ఈ మండపారాధనలో బ్రాహ్మీ మొదలైనటువంటి మాతృకలు, అష్టమాతృకల్ని తప్పనిసరిగా ఆవాహన చేయాలి.
అదే పురుష దేవతలకైతే ఈ బ్రాహ్మీ మొదలైన శక్తులు అక్కర్లా. ఈ ఒక చిన్న తేడా మాత్రం ఉంటుంది. స్త్రీ దేవతలను అర్చన చేసేటప్పుడు మంటపారాధనలో అష్టమాతృకల్ని తప్పనిసరిగా ఆవాహన చేయాలి. సరే, అష్టమాతృకల్ని ఆవాహన చేసాం, నవగ్రహాలను ఆవాహన చేసాం, అష్టదిక్పాలకులను ఆవాహన చేసాం, అందరి ఆవాహన అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ మంటపం యొక్క మధ్యలో, మంటప మధ్యే, ఆ మంటపం యొక్క మధ్యలో చండీ దేవతాం స్థాపయామి పూజయామి. చండీ యంత్రాన్ని పెడుతూ ఉన్నాం అక్కడ. చండీ యంత్రం స్థాపయామి. ఆ దేవత ఎక్కడ ఉంది అంటే యంత్రంలో ఉన్నది, అందుకని ఆ యంత్రాన్ని అక్కడ పెట్టాలి. చండీ యంత్రం స్థాపయామి పూజయామి. ఆ చండీ యంత్రానికి పంచపూజలు చేయాలి. ముందు పంచపూజలు చేసి ఆవిడ కొబ్బరికాయ కొట్టి నివేదన చేసేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు ఈ అర్చనా కార్యక్రమం ప్రారంభిస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా చూడండి, మాతర్మే మధుకైట భగ్ని మహిష ప్రాణాపహారోద్యమే హేళా నిర్మిత ధూమ్రలోచన వధేయ చండముండార్దిని నిశ్శేషీకృత రక్తభేదనుజే నిత్యేను శుంభాపయే శుంభత్వం శని సంహరాసుదురితం దుర్గే నమస్తేంబికే. ఆవిడ ప్రార్థన చేశాం. దుర్గాయే నమః. చండీ దేవత దుర్గా యొక్క స్వరూపం. చండీ అన్నా దుర్గా అన్నా రెండు ఒకటే. అందుకే చండీ సప్తశతి లేదా దుర్గా సప్తశతి అని రాస్తూ ఉంటారు దాన్ని. కొన్ని చోట్ల చండీ సప్తశతి అంటే కొన్ని చోట్ల దుర్గా సప్తశతి అంటారు. రెండు ఒకటే. దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే. ఇప్పుడు మనం అర్చన ప్రారంభం చేస్తూ ఉన్నాం. ఐం హ్రీం క్లీం చాముండాయే విచ్చే. శ్రీ సూక్త విధానంతో ఈ పూజ అనేది ప్రారంభం చేయండి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రైతస్త్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదోమావహ. ఇప్పుడు ఈ చండీ దేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఇక ఈ షోడశోపచార పూజ అనేది చేసుకుంటూ రండి. ఎక్కడి దాకా చేయాలి ఈ షోడశోపచార పూజ అనేది? ఇదిగో ఇక్కడ ఉపహితమాన్ దేవసక కీర్తిచ్చ మణినాథ ప్రాదుర్భూతం. దీనిపైన చండీ దేవత ఆదిత్యవర్ణే తపసోది జాతో వనస్పతిస్థ వృక్షోది బిల్వ తస్య ఫలాని తపసానుదంతో మాయాంతరాయచ్చ బాహ్య అలక్ష్మీ.
అభిషేకం చేయండి. అభిషేకం చేసిన తర్వాత ఇప్పుడు వస్త్రం ధారయామి. చండీ దేవతకి వస్త్రం వస్త్రం సమర్పణ చేయండి. వస్త్రం ధారయామి. ఆ తర్వాతన క్షుప్తి పాసామలాంజ్యేష్ట అలక్ష్మీర్మాస్యామ్యం కంఠసూక్తం సమర్పయామి. దివ్య శ్రీచందనం సమర్పయామి. అలంకరణార్థం కుంకుమాన్ ధారయామి. ఇక్కడ వరకు అయిపోయింది. కుంకుమ పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఆ దేవతకి పూజ అనేది చేయాలి. మనసక్క మమాకూతిం వాచ సత్యమసీమహి పశు నాగున్ రూపమన్నస్య మయ శ్రీ శ్రీయతాం యశ. ఇప్పుడు ఈ పూజ అనేది ప్రారంభం చేయండి. పూజ ప్రారంభం చేస్తూ ఉన్నాం. ఏ పూజ చేస్తున్నాం ఇప్పుడు? చక్రార్చన చేస్తూ ఉన్నాం. ఈ చక్రార్చన చేసేప్పుడు ముందుగా గురుమండలాన్ని అర్చించాలి. ముందు దేవతను అర్చించాలి, తర్వాత గురుమండలాన్ని అర్చించాలి. సంవిస్మయే పరే దేవి పరామృతరుచి ప్రియే అనుజ్ఞాం దేహి చండీ దేవి పరివారాయణార్చ్యమే. అమ్మా ఓ చండీ దేవత, నీ యొక్క పరివారాన్ని అందరినీ కూడా నేను అర్చించాలి అని అనుకుంటూ ఉన్నాను, నాకు అనుజ్ఞ ఇవ్వవలసిందే అని ఆ దేవతకు నమస్కారం చెప్పి అనుజ్ఞని ప్రార్థించాలి. నువ్వు అవునమ్మా అవునంటే నేను అర్చన చేస్తాను. ఇది మనం చెప్పేది. ఇప్పుడు మొట్టమొదటిగా గురుమండలార్చన. ఈ గురుమండలాన్ని ఎక్కడ అర్చన చేస్తారు? మంత్రశాస్త్రంలో దేవతకి గురువుకి తేడా అనేది లేదు, రెండు ఒకటే. ఇంకా గట్టిగా చెప్పాలి అంటే దేవత దేవత కన్నా ముందు గురువునే అర్చన చేయాలి. గురువు దేవత ఇద్దరూ కనుక కనిపించినట్లయితే ముందుగా ఎవరికి నమస్కారం చేయాలి అనేది ఒక చిన్న ప్రశ్న వచ్చింది. మన ఎదురుకుండా దేవత కనిపించింది, పక్కనే గురువు కనిపించాడు. ఎవరికి నమస్కారం చేయాలి ముందు? దేవతకు కాదు, గురువుకి నమస్కారం చేయాలి. ఎందుకని అంటే అసలు ఆ దేవతను నీకు సాక్షాత్కరింప చేసినటువంటి వాడు గురువు. దేవత నీకు కనిపించింది అంటే గురువు యొక్క కృప వల్లే కనిపించింది. కాబట్టి గురువుకి నమస్కారం చేయాలి ముందు, తర్వాతే దేవతకి. అందుకని ముందు గురుమండలార్చన, ఈ గురుమండలాన్ని అర్చించాలి. మీకు తెలుసు, ఈ గురుమండలము అనేది మూడు రకాలుగా ఉంటుంది, మూడు సమూహాలుగా. దివ్యౌఘము, సిద్ధౌఘము, మానవౌఘము అని మూడు రకాలుగా ఉంటుంది. ఇప్పుడు ఆ మూడు రకాలైనటువంటి గురుమండలాన్ని, ఇన్ని సమూహాలని, దీన్నే ఓఘత్రయము అని అంటారు. ఈ ఓఘత్రయాన్ని మనం అర్చన చేయాలి. చూడండి, ముందుగా ఈ గురుమండల అర్చన. వందే గురుపదద్వంద్వం అవాంగ్ మానస గోచరం రక్త శుక్ల ప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహా. గురుదేవతాభ్యో నమః. గురువుకి నమస్కారం పెట్టాం.
మీరు ఒక్క విషయం మళ్ళీ గుర్తుపెట్టుకోండి, గురువు అంటే ఒక వ్యక్తి కాదు, అది ఒక శక్తి. ఎవరి గురువైనా ఒకటే, మా గురువైనా మీ గురువైనా తేడా ఏమీ లేదు. వచ్చే తేడాల సంప్రదాయంలో ఆచారంలో తేడా వస్తుందంతే. ఈ ఆచారం అనేది మనం ఏర్పాటు చేసుకున్నది, అంత తప్పించేం లేదు. సరే, ఇక్కడ ఈ గురువుకి మొట్టమొదటిగా అర్చన అనేది ప్రారంభం చేస్తున్నాం. ఐం హ్రీం శ్రీం ఉడ్డీశానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. బిందువునందు గురుమండలాన్ని ఎక్కడ అర్చన చేస్తున్నాం? బిందువునందు. ఐం హ్రీం శ్రీం ఉడ్డీశానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం ప్రకాశానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం విమర్శానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం ఆనందానంద ఆనందానందనాథ శ్రీపాదుకాం పూజయామి తప్ప పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం జ్ఞానానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం సత్యానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం పూర్ణానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం మిత్రేశానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం స్వభావానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం ప్రతిభానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం సభగానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఇప్పుడు ఓఘత్రయం, దివ్యౌఘులు, సిద్ధౌఘులు, మానవౌఘులు ఒక్కొక్కళ్ళే విడివిడిగా చేసుకుంటూ వస్తాం. ముందుగా దివ్యౌఘం. ఐం హ్రీం శ్రీం పరప్రకాశానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం పరశివానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం పరాశక్త్యాంబ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం కౌళేశ్వరానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం శుక్లదేవ్యంబ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం కుళేశ్వరానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం కామేశ్వరానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. వీళ్ళంతా కూడా దివ్యౌఘం. ఇప్పుడు సిద్ధౌఘం, సిద్ధులు. ఐం హ్రీం శ్రీం భోగానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం క్లిన్నానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం సమయానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం సహజానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. వీళ్ళంతా సిద్ధులు. దీన్నే మనం సిద్ధౌగము అని అంటూ ఉన్నాం. ఇప్పుడు ఈ సిద్ధౌగాన్ని పూర్తి చేసాం. సిద్ధౌగులు సిద్ధౌగం అయిపోయిన తర్వాత మిగిలేది ఇక మానవౌఘం. మానవుల దగ్గరికి వస్తూ ఉన్నాం.
ఐం హ్రీం శ్రీం గగనానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం విశ్వానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం విమలానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం మదనానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం గగనానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం భువనానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం లీలాంబ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం స్వాత్మానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం ప్రియానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. వీళ్ళు మానవలోకం. ఈ మానవ సమూహంలో వీళ్ళంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు నీ గురువుల్ని, స్వగురువు, పరమగురువు, పరమేశ్వర గురువు, పరాపర గురువు, వీళ్ళని కూడా ఇక్కడ అర్చన చేయాలి. వీళ్ళని కూడా ఐం హ్రీం శ్రీం శ్రీం హ్రీం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ మొట్టమొదట ఉన్నటువంటిది పరమానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ విరజానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ సదానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ సుఖానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. వీళ్ళందరూ కూడా స్వగురువు, పరమగురువు, పరమేశ్వర గురువు, పరాపర గురువు, నలుగురిని కూడా గురువుల్ని అర్చన చేస్తాం ముందు. ఇప్పుడు మొట్టమొదటి ఆవరణలోకి పెడతాం. ప్రథమావరణ పూజ అంకరిష్యే, ఇది మనం చేసేది ప్రథమావరణ పూజ. ఈ ప్రథమావరణ పూజ చేస్తూ ఉన్నప్పుడు ముందుగా అమ్మవారిని ధ్యానం చేయండి. మా తర్మే మొదలుకైట భగ్నిమహిష ప్రాణాపారోగ్యమే హేళా నిర్మిత ధూమలోచన వధే చండముండార్దిని నిశ్శేషీకృత రక్తభేదనుజే నిచేను శుంభాప్రయే శుంభధ్వంసని సంహారాసుదురితం దుర్గే నమస్తేంబికే దుర్గాయై నమః. ఇప్పుడు దేవతని బిందువునందు దేవతని అర్చన చేయాలి. బిందువు ఉన్నది మొట్టమొదటి ఆవరణ అని చెప్పుకున్నాం కదా, ఆ మొట్టమొదటి ఆవరణ బిందువు, ఆ బిందువులో దేవతని అర్చన చేయాలి. ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే, ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే చండీ దేవత శ్రీ పాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే చండీ దేవత శ్రీ పాదుకాం పూజయామి నమః. ఇలా ఎనిమిది సార్లు ఆ మూలమంత్రం చెప్తూ చండీ దేవత శ్రీపాదుకాం పూజయామి నమః అని ఆ చండీ దేవతని ఇక్కడ మనం అర్చన చేయాలి. ఆ తర్వాత చండీ స్వరూపాలు ఉన్నాయి ఇక్కడ మనకి. బిందువు చుట్టూ ఈ చండీ దేవతా స్వరూపాలు వీళ్ళ ముగ్గురిని కూడా మనం అర్చన చేయాలి. ఎవరు వీళ్ళు?
ఐం హ్రీం క్లీం అష్టాదశభుజాయై నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం దశాననాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం అష్టభుజాయై నమః శ్రీపాదుకాం పూజయామి. వీళ్ళు ముగ్గురు అష్టాదశ భుజ, దశానన, అష్టభుజ, వీళ్ళు ముగ్గురు కూడా చండీ స్వరూపాలు. ఆ బిందువు చుట్టూ ఉంటారు. వీళ్ళ ముగ్గురిని అర్చన చేయాలి. ప్రథమావరణలో దేవతలు అయిపోయారు. అయిపోయేటప్పటికి ఇప్పుడు ఏమవుతుంది? దేవతను అర్చన చేయాలి. ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే మూలమంత్రంతో మూడు సార్లు దేవతను అర్చన చేయాలి. ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే, ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే, ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే చండీ దేవత శ్రీపాదుకం పూజయామి నమః. చండీ దేవతలు అర్చన చేసాం. ఇప్పుడు ప్రథమావరణ దేవతా సహితాయై చండీ దేవతాయై ధూపదీప నైవేద్యాలు. చండీ ప్రథమావరణ దేవతాయై శ్రీ చండీ దేవతాయై నమః. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. నమస్కారం పెట్టండి. అభీష్టం సిద్ధి మే దేహి శరణాగత వత్సలే భక్త్యా సమర్పయే తుభ్యం ప్రథమావరణార్చనం. మొట్టమొదటి ఆవరణ పూర్తయిపోయింది. ఇప్పుడు రెండవ ఆవరణ. రెండో ఆవరణలో త్రిమూర్తి ద్వంద్వము, హృదయదేవి, శిరోదేవి వీళ్ళని ఇప్పుడు చూడండి. వీళ్ళని మూడు రేఖల మీద కూడా ముగ్గురిని, త్రికోణంలో మూడు రేఖల మీద ముగ్గురిని కూడా మనం అర్చన చేయటం అనేది జరుగుతుంది. మొట్టమొదటిగా ఐం హ్రీం క్లీం ఉమామహేశ్వరాభ్యా నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం లక్ష్మీనారాయణాభ్యా నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం శ్రీం వాణీహిరణ్యగర్భాభ్యా నమః శ్రీపాదుకాం పూజయామి. అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు ఈ చండీ యొక్క అంగదేవతలు ఉన్నారు. ఐం హ్రీం క్లీం హృదయదేవ్యై నమః శ్రీపాదుకం పూజయామి. ఐం హ్రీం క్లీం శిరోదేవ్యై నమః శ్రీపాదుకం పూజయామి. ఐం హ్రీం క్లీం శిఖాదేవ్యై నమః శ్రీపాదుకం పూజయామి. ఐం హ్రీం క్లీం కవచదేవ్యై నమః శ్రీపాదుకం పూజయామి. ఐం హ్రీం క్లీం నేత్రదేవ్యై నమః శ్రీపాదుకం పూజయామి. ఐం హ్రీం క్లీం అస్త్రదేవ్యై నమః శ్రీపాదుకం పూజయామి.
ఐం హ్రీం క్లీం అష్టదేవ్యై నమః శ్రీపాదుకాం పూజయామి. అయిపోయారు. హృదయదేవి, శిరోదేవి, శిఖాదేవి, కవచదేవి, నేత్రదేవి, అస్త్రదేవి ఆరుగురు అయిపోయారు. ఇప్పుడు ఏం చేయాలి? మూలమంత్రంతో అమ్మవారిని అర్చన చేయాలి. ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే చండీ దేవత పూజయామి. ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే, ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే మూడు సార్లు మూలమంత్రంతో అయిపోయిన తర్వాత ఇప్పుడు ద్వితీయావరణ దేవతలకి చండీకి కలిపి ధూపదీప నైవేద్యాలు. ఐం హ్రీం క్లీం ద్వితీయావరణ దేవతా సహితాయై చండీ దేవతాయై ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నివేదనం సమర్పయామి. ఇక్కడ దేవతకి నివేదన సమర్పణ చేయండి. తాంబూలం సమర్పయామి. కర్పూర ఆనంద నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకేముంది? పూజ అయిపోయింది. రెండో ఆవరణ పూజ అయిపోయింది. ఇప్పుడు అభిష్టం సిద్ధి మే దేవి శరణాగత వత్సలే భక్త్యా సమర్పయే తుభ్యం ద్వితీయ ఆవరణార్చనం అంటూ అక్షతలు నీళ్లు ఆ దేవి యొక్క ఎడమ చేతిలో వదిలిపెట్టండి. ఇక్కడ యంత్రం కాబట్టి పక్కనున్న పళ్ళెంలో ఆ నీళ్లు వదిలిపెట్టేయండి. ఇప్పుడు మనం మూడో ఆవరణలోకి ప్రవేశిస్తూ ఉన్నాం. తృతీయ ఆవరణం. ఈ తృతీయ ఆవరణలో ఇది షట్కోణం. ఈ షట్కోణంలో కోణాల మధ్యలో కొంతమంది దేవతలు, కోణాగ్రముల యందు కోణముల యొక్క చివరి భాగాన కొంతమంది దేవతలు ఉంటారు. మొత్తం ఆరు ఆరు పన్నెండు మంది దేవతలు ఉంటారు ఇక్కడ. కోణాల మధ్యలో ఆరు మంది, కోణాల చివర ఆరు మంది, మొత్తం పన్నెండు మంది దేవతల్ని ఈ మూడవ ఆవరణలో అర్చన చేయాలి. చూడండి, ఐం హ్రీం క్లీం మూడవ ఆవరణలో మొట్టమొదటిగా ఐం హ్రీం క్లీం ఓం నం నందయాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం రక్తదంతికాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం శాం శాకంబర్యే నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం దుమ్ దుర్గాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఓం ఐం హ్రీం క్లీం ఓం భీం భీమాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం భ్రాం భ్రామర్యే నమః శ్రీపాదుకాం పూజయామి. వీళ్ళందరూ కూడా కోణాల మధ్యలో ఉంటారు. కోణాల మధ్యలో ఉండే దేవతలు వీళ్ళు. అయిపోయిన తర్వాత మనం కోణాగ్రముల యందు ఉండే దేవతలను అర్చన చేయాలి. ఐం హ్రీం క్లీం ఓం నందయ్యాయ నమః శ్రీపాదుకాం పూజయామి కోణాగ్రముల యందు.
చివరిలో ఉంటారు వీళ్ళు. ఐం హ్రీం క్లీం ఓం భీం విజయాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం జయంత్యై నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం అం అపరాజితాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం సింహ సింహాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం మం మహిషాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఆరుగురు దేవతల్ని పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం చేసేది, ఈ దేవతలకి పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి? దేవతని, చండీ దేవతని మూడు సార్లు అర్చన చేయాలి. ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే, ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే, ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే చండీ దేవత శ్రీపాదకం పూజయామి మూడు సార్లు అర్చన చేయాలి. అయిపోయిన తరువాత ఇప్పుడు మనం చేయవలసినటువంటిది, అక్కడ ఆ పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఈ ద్వితీయ ఆవరణలో, ఈ తృతీయ ఆవరణలో ఉన్నటువంటి దేవతల సహిత చండీ దేవతకి ధూపదీప నైవేద్యాలు సమర్పణ చేయాలి. ఇక్కడ చూడండి, తృతీయ ఆవరణ దేవత సహిత ఏ చండీ దేవతాయ నమః ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, నివేదన కూడా చేస్తాం. ఇప్పుడు చేసేది ఇక ఏం లేదు. అభీష్టం సిద్ధిమే దేవి శరణాగత వత్సలే భక్త్యా సమర్పయే తుభ్యం తృతీయ ఆవరణార్చనం. ఈ మూడవ ఆవరణ అంతా కూడా, ఈ అర్చన అంతా కూడా దేవికి అక్షతలు నీళ్లు వదిలిపెట్టేయాలి. దీంతో మూడవ ఆవరణ పూర్తవుతుంది. ఇప్పుడు నాలుగవ ఆవరణ, ఇది అష్టదళ పద్మం, అంటే ఎనిమిది దళాలు కలిగినటువంటి పద్మం. ఈ ఆవరణలో ప్రతి దళంలోనూ కూడా మధ్యలో ఒక దేవత ఉంటుంది. అవి ఏమిటి అంటే బ్రాహ్మీ మొదలైనటువంటి మాతృకలు. ఈ మాతృకల్ని ఇక్కడ మనం పూజించాలి. ఐం హ్రీం క్లీం ఓం బ్రాం బ్రాహ్మే నమః శ్రీపాదకం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం మాం మహేశ్వరే నమః శ్రీపాదకం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం కౌం కౌమార్యే నమః శ్రీపాదకం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం వైం వైం వైష్ణవే నమః శ్రీపాదకం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం వాం వారాఖ్యే నమః శ్రీపాదకం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం నాం నారసింహే నమః శ్రీపాదకం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం ఐం ఐంద్రయ నమః శ్రీపాదకం పూజయామి. ఓం ఐం ఐం హ్రీం క్లీం ఓం చాం చాముండాయ నమః శ్రీపాదుకం పూజయామి.
ఉన్న దేవతలందరినీ అర్చన అయిపోయింది. మూలమంత్రంతో మూడు సార్లు ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే శ్రీపాదుకాం పూజయామి నమః. ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే శ్రీపాదుకాం పూజయామి నమః. ఇప్పుడు ధూపదీప నైవేద్యాలు. ఇది నాలుగో ఆవరణం. చతుర్థావరణ దేవతా సహితాయై చండీ దేవతాయై నమః. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, కర్పూర ఆనంద నీరాజనం దర్శయామి. అభీష్టం సిద్ధి మే దేహి శరణాగతవత్సలే భక్త్యా సమర్పయే తుభ్యం చతుర్థావరణార్చనం. నాలుగవ ఆవరణ పూర్తయిపోయింది. ఐదవ ఆవరణం ఇదేమిటి? అష్టదళ పద్మముల యొక్క దళాగ్రం. అష్టదళాలు ఉన్నాయి కదా, ఈ అష్టదళముల్లోనూ దళం యొక్క చివర ఇందాక చూపించాం, దళం యొక్క చివర అక్కడ పూజ చేయాలి. వీళ్ళంతా కూడా అష్టభైరవులు. ఇప్పుడు ఈ భైరవుల పూజ చూడండి. అర్చనం. ఐం హ్రీం క్లీం ఓం అం అష్టాంగ భైరవాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం రురు భైరవాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం చం చండ భైరవాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఓం ఐం హ్రీం క్లీం ఓం క్రోం క్రోధ భైరవాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం ఉం ఉన్మత్త భైరవాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం కం కపాల భైరవాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం భీం భీషణ భైరవాయ నమః శ్రీపాదుకాం పూజయామి. ఐం హ్రీం క్లీం ఓం సం సంహార భైరవాయ నమః శ్రీపాదుకాం పూజయామి. మళ్ళీ మూడు సార్లు మామూలు మంత్రంతో ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే చండీ దేవతా శ్రీపాదుకాం పూజయామి మూడు సార్లు పూజ చేసేయండి. ఇప్పుడు పంచమావరణ దేవతా సహితాయై చండీ దేవతాయై నమః. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపాంతం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, కర్పూర ఆనంద నీరాజనం దర్శయామి. అభిష్టం సిద్ధిమే దేవి శరణాగత వత్సలే భక్త్యా సమర్పయే తుభ్యం పంచమావరణార్చనం. అక్షతలు నీళ్లు వదిలిపెట్టేసేయండి. ఐదవ ఆవరణ పూర్తయిపోయింది. ఆరవ ఆవరణ ఇరవై నాలుగు దళాలు కలిగినటువంటి పద్మం ఇది. ఈ ఆరవ ఆవరణ ఇరవై నాలుగు దళాలు కలిగినటువంటి పద్మం. దీన్ని మనం అర్చన చేయాలి.